ఫ్రెండ్స్, మీకు అందరికి ఒక డౌట్ అయితే ఉంది కదా, కొంతమందికి అయితే ఉంది. అంటే ఒకరిద్దరు అడుగుతున్నారు అనమాట అండి, నీకు యూట్యూబ్లో ఎంత అమౌంట్ వచ్చింది ఏంటనేసి. నాకైతే ఎటువంటి అమౌంట్ అవి రాలేదు, అది చెప్పడం గురించి అనమాట. అంటే అలా 1K subscriber అవ్వింది కదా, మీకు అమౌంట్ రాకపోవడం ఏంటి అని అడుగుతారు. 1K అవ్వినా సరే అండి, మానిటైజ్ అయితే అవ్వలేదు. అవ్వడానికి కారణం ఏంటంటే మనది వాచ్ అవర్స్ వచ్చేసి 3000 ఉండాలి. 3000 అయితే లేదు. నేను రీసెంట్ నేను యూట్యూబ్ స్టార్ట్ ఛానల్ అవ్వింది, కాకపోతే మధ్యలో ఆఫ్ చేసాను. మళ్ళీ ఈ 2 మంత్ నుంచి కంటిన్యూగా పెడుతున్నాను. ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది. ఇది అవ్వేటప్పటికి ఏ టైం అవుతుంది, ఎప్పుడు అవుతుంది అనేది నేను చెప్పలేను. కానీ అమౌంట్ అయితే ఇంకేమీ రాలేదండి. కావాలితే నా వైటీ స్టూడియోలో ఎలాగుందో, ఏ రకంగా ఉందో మీకు పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకటి క్లారిటీ. అమౌంట్ అయితే నాకు ఇంకేమీ రాలేదు, ఇంకా మానిటైజ్ కూడా అవ్వలేదు నాది. ఓకేనండి, బాయ్. Please subscribe. చూస్తారు కదండి, అదిగోండి నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి 1314, అంటే 13 14 అనమాట అండి. అదిగో నా వీడియోస్ అన్నీ 83 87 100 అంటే 100 లోపు. హైయెస్ట్ రెండు మూడు వీడియోలు, ఒక నాలుగు వీడియోలు మాత్రం 1K వరకు వెళ్ళినాయి అనమాట అంతే. ఇంకెక్కువైతే ఏ వెళ్ళలేదు, 1K 2K వరకు వెళ్ళినాయి. మిగతా అన్నీ అయిపోయినాయి. అదే ఈ మధ్య రీసెంట్గా బాగా ఎక్కువగా కంటిన్యూగా పెడతాను. ఫస్ట్ అయితే ఫోను నాకు బాగుండేది కాదు ఫోను, అందువల్ల బాగా పెట్టేదాన్ని కాదు. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, బెటర్గానే ఉంది ఫోన్. అంటే వేరే ఫోన్ తీసుకున్నాను, అప్పటి నుంచి కంటిన్యూగా అయితే పెడుతున్నాను. ఇంకోండి నా వీడియోస్ షార్ట్స్ కూడా ఈ మధ్య రీసెంట్గా నా ఫేస్ కూడా పెట్టేదాన్ని కాదు, ఇప్పుడు ఫేస్ కూడా పెడుతున్నాను. పెడితేనే కొంచెం మనకి ఏంటి సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారనేసి అంటే నేను ఫేస్ కూడా పెట్టి చేస్తాను అనమాట అండి. నాకైతే ఎటువంటి అమౌంట్ అయితే రాలేదు. అగో చూసారా, హైయెస్ట్ నాకు సబ్స్క్రైబ్ జరిగింది 10% మినిమం అంతే. మిగతా 90% సబ్స్క్రైబర్స్ ఇంకా ఎవరు పెరగలేదండి. మానిటైజ్ కూడా ఇంకా ఏమీ అవ్వలేదు. చూసారు కదా నాది ఎలాగుందో, స్టూడియోలో ఎలాగుందో చూస్తారు కదా. అంటే ఆవిడ 1K అవ్వినప్పుడు అమౌంట్ రాకపోవడం ఏంటి, రాకపోయినప్పుడు ఎందుకు వీడియోస్ పెడుతున్నారు అని అడుగుతున్నారు. మరి మనం కష్టపడితేనే కదండి వస్తాయి. ఏదో రకంగానే ఇంక రావట్లేదు 1K అవ్వినని ఆగిపోం కదా, ఇక్కడి నుంచైనా కంటిన్యూ చేయాలి. ఎలాగా ఫస్ట్ స్టార్ట్ చేసి వదిలేసాము, అప్పుడు ఎలాగ కంటిన్యూ చేయలేదు, ఇప్పుడైనా కంటిన్యూ చేయాలని ఆశతోటి నేను ఏదో రకంగా ఇప్పుడైనా సాధించాలని ఆశతోటి ఈ రోజు కాకపోతే రేపు ఏమో 1 ఇయర్ పట్టచ్చు, ఎప్పుడైనా పట్టచ్చు, ఏ టైం పట్టినా సాధ్యమైనంత వరకు నేను వీడియోలు అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను అనమాట అండి. అదిగోండి <clears throat> నాకు వచ్చిన కామెంట్స్ అగోండి, ఆవిడ అడిగింది అన్నాను కదా, అదిగోండి 1000 సబ్స్క్రైబ్కి మీరు అప్లై ఎందుకు చేసుకోలేదని అడిగింది ఆవిడ. అప్లై చేసుకోవడానికి 1Kకి అయితే మనకు మానిటైజ్ అవ్వకుండా అయితే ఇవ్వరు. మానిటైజ్ అవుతేనే మీకు యూట్యూబ్లో ఎంత మనీ వచ్చిందని పెట్టారు చూసారా. నాకైతే ఎటువంటి అమౌంట్ రాలేదు, అందు గురించి నేను పెట్టాను. అది ఎక్కడ మీరు అడగని పెట్టారని అంటారు. నాకు చూసారు వాచ్ అవర్స్ వచ్చేసి 246, 3000 అవ్వాలి, కానీ 246 ప్రస్తుతానికి. 46 6K ఏమో షార్ట్స్, కిందనైతే 4000 అవ్వాలి. అందుకనేసి నేను మొత్తానికి నా వైటీ స్టూడియోలో ఉన్నదంతా మీకు అయితే చూపిస్తున్నాను అనమాట అండి, ఇలా ఉందనేసి. ఇది ఫ్రెండ్స్, నాకైతే మాత్రం ఎటువంటి అమౌంట్ అయితే ఏమీ రాలేదు. అలాగే ఇంకా ఏం మానిటైజ్ అయితే అవ్వలేదు. ఇప్పుడే కంటిన్యూగా మాత్రం ఏయో వీడియోలు ఇంట్లో ఉన్నాయి, డైలీ వ్లాగ్స్ నేను చూసి డ్యూటీ, అలాగే లైవ్ కూడా ఇన్నాళ్ళు చేసేదాన్ని కదా, ఇప్పుడు లైవ్ అలా ఏదో ఒకటి మాత్రం పెడతా ఉంటున్నాను. Please more than please subscribe. అలాగే నా ఛానల్ ఆదరించి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటూ బాయ్. ఈ పాపులర్ అవని వీడియోలు అనమాట. ఈ మధ్య రీసెంట్గా అవన్నీ ఇవే అనమాట. కొంచెం హైయెస్ట్లో ఉన్న వీడియోస్ ఇవే అనమాట అండి. మిగతా అన్ని యాజ్ it is తక్కువ డౌన్లోనే ఉంటాయి అనమాట అండి. ఓకేనండి, బాయ్. మీ గురించి నా వీడియో వైట్ స్టూడియోలో కష్టపడి మరీ ఇది వీడియో చేసి మీకు పెడతాను అనమాట అండి. నమ్ముతారనేసి డైరెక్ట్ నోటి కానీ ఇది బెస్ట్ కదా అనేసి పెట్టాను. అంటే మేము అడగలేదు కదా మేము ఎందుకు పెట్టాను మీరు అనొద్దు అంటే ఒక నిద్ర గురించి పెట్టాను అంతే.